Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ సమ్మర్లో మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందు రానున్నారు. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా యొక్క టీజర్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. దసరా కానుకగా ఈ సినిమా టీజర్ ఇటీవలే రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా టీజర్పై పలు రకాల విమర్శలు వచ్చిన విషయం తెలిసిందే. చిన్నపిల్లల సినిమా ఉందంటూ చాలామంది కామెంట్లు చేశారు. దీంతో డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాపై శ్రద్ధ పెట్టిన విషయం విదితమే. మరోవైపు ఈ సినిమా కోసం టాలీవుడ్ ప్రేక్షకులు తెగ వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్తో ఫుల్ బిజీ కానున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. తన పెద్ద కూతురు సుష్మిత కొణిదెల సమర్పణలో mega one fifty seven movie వస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీలో పవన్ కళ్యాణ్ గారు కొడుకు అఖిరా నందన్ సినీ ఎంట్రీ ఉంటుందని చాలా రోజుల నుంచి చాలా రకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలో రానుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అఖిరా నందన్ ఈ సినిమాలో నటిస్తే చాలామంది విస్తుపోతారని చాలామంది అంటున్నారు. ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే నూట యాభై సినిమాగా మనం గుర్తించవచ్చు. ఇకపోతే ఈ సినిమాకి దర్శకుడిగా వశిష్ఠ వ్యవహరిస్తూ ఉన్నారు. బింబిసారు తీటుకొట్టిన వశిష్ఠ తర్వాత ఈ సినిమా చేస్తున్నారు.